Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. నేనైతే ఇవాళ సొరకాయ కూర వండినండి. ఎప్పుడు పచ్చిమిర్చి కాకుండా ఇప్పుడు వెరైటీగా వేరే రకంగా నేను వండిన. అది ఎలా వండినా మీకు చూపిస్తానండి. మీకు నచ్చితే మీరు ఒకసారి చేసుకోండి. నేను కొన్ని సొరకాయ ముక్కలను తీసుకొని కట్ చేసి పెట్టుకున్న. దానిలో కొన్ని పోపులోకి కొంచెం శనగపప్పు, కొన్ని రెండు మిర్చీలు వేసి దాన్ని మంచిగా పోపు వేసుకున్నానండి. పోపు వేసుకున్న దాంట్లో నేను పచ్చిమిర్చి కాకుండా నేను ఎల్లిపాయ కారం అనేది చేసిన. ఈ ఎల్లిపాయలు మనం కారపొడి వేసి దంచుకొని పక్కన పెట్టుకొని నేను ఎల్లిపాయ కారం అనేది చేసి సొరకాయ కూర అనేది చేసినండి. దీనిలోకి ఒక 2 టమాటాలను తీసుకున్న. 2 టమాటాలను చిన్న ముక్కలుగా కోసి పోపులో వేసుకొని దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. దీనిలోకి ఇక మనం ఎట్లాంటి పచ్చిమిర్చి కానీ మిరపపొడి కానీ వేయాల్సిన అవసరం లేదు. నేను ఎల్లిపాయ కారం అనేది చేసి పక్కన పెట్టుకున్నా. ఈ టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు, పచ్చి కొత్తిమీరల పొడి అన్నీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని పక్కన ఉంచుకొని, అంటే దించడం కాదు, ఇవి మంచిగా కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనము, ఎందుకంటే టమాటా కొంచెం ఉడకాలి, నేను పప్పులు వేసిన పప్పులు కూడా మంచిగా గోలాలి కదా. అవి గోలిన తర్వాతనే కొంచెం కొత్తిమీరాకు, కళ్యమాకు ఇవి కూడా వేసుకోవాలి. పసుపు తగినంత పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరల పొడి, అలాగే కొంచెం మెంతి పొడి కూడా నేను వేసుకున్నా. ఏ కూరలనైనా మెంతాకు ఇక్కడ మాకు దొరకదు కనుక నేను మెంతి పొడి అనేది ఎక్కువగా వాడతాను. మెంతి పొడి వాడితే టేస్ట్ వేరే ఉంటుంది. మీరు వాడతారా లేదా ఒకసారి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలు చిన్న చిన్నగా, అంటే మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాకుండా నేను సొరకాయ ముక్క అనేది అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఈ సొరకాయ ముక్కలు వేసుకొని ఈ నూనెలో ఇవి మంచిగా మగ్గనివ్వాలి, మంచిగా కలుపుకోవాలి. ఇలా దొండకాయ కారం కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సొరకాయను మాత్రమే ఎల్లిపాయ కారంతో చేసిన. ముక్కలు మంచిగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని దీనిపైన ఎసరు, అంటే ఇది మామూలుగా దీంట్లో కొంచెం ఎసరు అనేది ఉంటుంది, కానీ ఒక్కోసారి మాడకుండా ఉండాలంటే ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని దీనిలో పైన కొన్ని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఈ గిన్నె పైన పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం వెనకట దీన్ని ఏమంటారు అంటే పూర్వకాలంలో మారేసారు అందరు ముసలి వాళ్ళు. అంటే మారు అంటే పైన పైన కొన్ని వాటర్ పోసి పెట్టుకునే దాన్ని మారేసారు అంటారు. ఇట్లా పోస్తే ఏమవుతుందంటే ఆవిరి అనేది కింద పడి మనకు ఈ ముక్కలు అనేవి అడుగంటకుండా ఉంటుంది కూర అనేది. అంతే, మనకు ఈ సొరకాయ ముక్కలు అనేది ఉడికిపోయినాయి. సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత నేను ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఈ ఎల్లిపాయ కారం అనేది దీనిలో వేసి కలుపుకున్న. ఇది కలుపుకున్న తర్వాత దీనిలో మనకు ఉప్పు కూడా సరిపోకపోతే నేను పైన ఫస్ట్ వేసుకున్న ఎల్లిపాయ కారంలో సరిపోకపోతే ఇలా దగ్గర పడంత వరకు ఉంచుకోవాలి. అంతే, మనకు ఈ సొరకాయ కూర అనేది రెడీ అయిపోయింది. పోపులో కొన్ని మనము శనగపప్పులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పండ్లకు తగులుతూ. కొంచెం నేను 2 టమాటాలు వేసుకున్నాను కదా, సూప్ లాగా కూడా మంచిగా కొంచెం మరీ గట్టిగా కాకుండా కూడా ఉంటుంది అన్నట్టు ఈ సొరకాయ పప్పు అనేది. ఈ సొరకాయ టమాటా అనొచ్చు, సొరకాయ అనొచ్చు. మనం దీనిలో నేను అన్నీ వేసుకున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. Thank you for watching.